అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. Hello sir.
Hello అమ్మా.
డాక్టర్ గారు, మనం చూసుకున్నట్లయితే చాలా మందిలో, కొంతమందిలో ఎస్పెషల్లీ చాలా పెద్దగా మోల్ అంటే ఒక పుచ్చుమట్టల మచ్చలాగా ఇలా ఉంటూ ఉంటుంది. అలానే అండ్ పిగ్మెంటేషన్, కొన్ని ఏరియాస్లో పిగ్మెంటేషన్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు అండ్ మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
ఇప్పుడు మోల్స్ చిన్న చిన్నవి ఉంటాయి, వద్దనుకుంటారు. కొంతమంది జ్యోతిష్కులు చెప్తారు చేతిలో మోల్స్ ఉండకూడదు అంటే వాటి కోసం చాలామంది వస్తూ ఉంటారు. అందువల్ల మీకు ఏదో బ్యాడ్ జరిగింది అంటే ఏవో ఉంటాయి నమ్మకాలు. ఎటువంటి మోలైనా, మోల్ అంటే ఏముంది, అక్కడ మెలనిన్ పిగ్మెంట్ ఎక్కువ ఉంటుంది ఆ సెల్స్లో. ఎందుకు వస్తుందని అడుగుతారు, అది దానికి రీజన్ లేదు, ఎక్కడైనా రావచ్చు. అలాగే న్యూరోఫైబ్రోమాటోసిస్ అని ఒక కండిషన్ ఉందమ్మా. కొన్ని వందలు వేల మోల్స్ బాడీ అంతా ఉంటాయి అన్నమాట, అలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా చాలా ఆత్మాన్యత భావంతో ఉంటారు, ఎక్కడికి వెళ్ళలేరు. ఇంత పెద్ద మోల్ పెట్టుకొని వెళ్తే ఏంది ఇది అని చూస్తూ ఉంటారు కదా. పెళ్ళిళ్ళు అవ్వు ఆడపిల్లలకి. అలాంటి కేసెస్ చాలా వచ్చినాయి మాకు. మేము ఎవరో డాక్టర్ గారు చెప్పారు తీయలేదు, పుట్టుమచ్చ కదా అని మేము తీస్తాం. ఏంటండి అమ్మాయికి 45 years వచ్చాయి, ఇది పోదు అనుకొని అట్లా వదిలేసాం మేము ఇన్నాళ్ళు, మీరు తీస్తారు కదా, ఇదే ఒక 20 ఏళ్ల క్రితం ఏమంటే మా అమ్మాయికి చక్కగా పెళ్ళేది కదా అని బాధపడేవాడు కూడా చూస్తున్నాం. మోల్స్ చిన్నవైనా పెద్ద మోల్స్ ఉంటాయి, పెద్ద హాఫ్ the face mole ఉంటుంది అనమాట. ఈవెన్ ఐలో కూడా స్క్లీరా కూడా మోల్ ఉంటుంది. సో ఈ పెద్ద మోల్స్ వాటి పేర్లు ఉంటాయి. ఇంత పెద్ద మోల్ని నీవస్ ఆఫ్ ఓటా అంటారు, నీవస్ ఆఫ్ ఈటార్ అంటారు, ఆబిరెన్ మంగోలియన్ స్పాట్ అంటారు. పుట్టుకతో వస్తుంది అనమాట అది. బ్యాక్, లోయర్ బ్యాక్ పెద్ద నలుపు ఏరియా మోల్ ఉంటుంది. అలాగే బెకర్స్ నీవస్ అని ఉంటుంది. బెకర్స్ నీవస్ కూడా ఒక మోల్, పెద్ద అంటే ఎక్కువ ఏరియా, ఈ షోల్డర్ అంతా కూడా బ్లాక్ మోల్ ఉంటుంది, బ్లాక్ అండ్ బ్రౌన్ మోల్ ఉంటుంది. అలాగే ఈ ఏరియాలో ఇంత ఏరియా పెద్ద మోల్ ఉంటుంది. అవి ఎలా అయినా తీసేయాలి తీసేయాలి, ఎవరు తీస్తారని చూస్తూ ఉంటారు. దాన్ని తెలియక అలా వదిలేస్తూ ఉంటారు కొంతమంది విలేజెస్లో, తెలియదు పాపం. సో ఇవన్నీ కూడా ఆధునిక లేజర్స్తో చక్కగా రిమూవ్ చేసేయచ్చు. అంటే స్కిన్ మిగతా స్కిన్ లాగా ఉంటుంది, అక్కడ మోల్ మాత్రమే తీస్తాం అన్నమాట. ఆ మోల్ తీసేసినాక మిగతా శరీరం ఏ కలర్తో ఉందో ఇది అక్కడ తీసామని తెలియదు, తీసాము అనేది తెలియదు. కానీ అటువంటి పెద్ద మోల్స్ తీయటానికి ఒక 10-12 సిట్టింగ్స్ అట్లా పడతాయి. అలాగే బ్లాక్, ఈ పేర్లు చెప్పాను కదా, ఇది కాకుండా పోర్ట్ వైన్ స్టెయిన్స్ అని ఉంటాయి, పింక్ కలర్డ్ మోల్స్ అని బ్లడ్ వెసల్స్ అనమాట. అవన్నీ బ్లడ్ వెసల్ మాల్ ఫార్మేషన్ అంటారు. ఈ ఫేస్ మీద పింక్, వాటిని కూడా తీసేయచ్చు. అవి చిన్నప్పుడే తీసేయాలన్నమాట. ఏజ్ వెళ్ళే కొద్దీ వాటిలో నాడ్యులారిటీ వస్తుంది, బొడుపుల్లా వచ్చేస్తాయి అన్నమాట. సో వాటిల్ని కూడా స్పెషల్ లేజర్స్ ఉంటాయి వాటికి, మా దగ్గర ఉన్నాయి, వాటిని తీసేయచ్చు, పూర్తిగా తీసేయచ్చు. నంబర్ ఆఫ్ సిట్టింగ్స్ పడతాయి. అంటే అక్కడ స్కిన్ పాడవకుండా, స్కారింగ్ రాకుండా, ఏమాత్రం లేకుండా ఉండాలనుకుంటే మెల్లమెల్లగా చేస్తూ పోవాలన్నమాట. 10 సిట్టింగ్స్ నెలకి, 2 నెలలకి ఒక సిట్టింగ్ చొప్పున 10 సిట్టింగ్స్. మిగతా మోల్స్ అనుకున్నాం చిన్న చిన్న మోల్స్, ఈ న్యూరోఫైబ్రోమాటోసిస్ ఇటువంటివి తీయాలంటే సింపుల్, ఒక సిట్టింగ్ అయిపోతాయి. చిన్నది అనుకోండి అది వెంటనే తీసేయచ్చు, అది ఎపిడెర్మిస్ పార్ట్ డెర్మిస్లో ఉంటుంది కాబట్టి తీసేయచ్చు. డీప్గా ఏమైనా ఉండేటప్పుడు స్కారింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. మోస్ట్లీ 90% ఇటువంటి రిమూవ్ చేయడానికి RF, CO2 laser ఇవి వాడటం ద్వారా మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, చిన్న యాంటీబయాటిక్ వాడతాం తీసేసినాక, పెయిన్ లేకుండా తీసే ముందు ప్రైలికెన్ వాడతాం, తీసేసిన తర్వాత చిన్న యాంటీబయాటిక్ వాడతాం, యాంటీబ్యాక్టీరియల్ క్రీమ్ ఒకటి వాడతాం. ఇవి వాడితే సరిపోతుంది. వాళ్ళు వచ్చి తీర్చుకొని మళ్ళీ వాళ్ళ పనికి వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి. అది అడ్వాంటేజ్ అన్నమాట. ఈ పెద్ద మోల్ చేసేటప్పుడు మాత్రం ఒక 1 వీక్ వాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. పిన్ పాయింట్ పెద్ద మోల్ తీసేటప్పుడు పిన్ పాయింట్ బ్లీడింగ్ అవుతుంది, పంక్టేట్ బ్లీడింగ్ అంటాం. పిన్ పాయింట్ బ్లీడింగ్ మస్ట్ రావాలి. లేజర్ హిట్ చేసినప్పుడు ఆ ఏరియాలో పిన్ పాయింట్ బ్లీడింగ్ వస్తుంది. ఎంత వచ్చినా కూడా వాళ్ళు తీసేసిన తర్వాత, మేము కౌన్సిలింగ్లో చెప్తాం అన్నమాట, తీసేసిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఒక 1 వీక్ పక్కింటి వాళ్ళ ప్రాబ్లం అంటాను దీన్ని, ఏమైపోయింది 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 ఫేస్ పాడైపోయింది అని అనుకుంటా. కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఏం కాదు. ఒక 10 days కల్లా అదంతా వైట్ అవుతుంది. మరొక 10 daysకి మళ్ళీ నార్మల్ ఆ బ్లాకే వచ్చేస్తుంది, అంతా కొంత పోతుంది. అలాగే 10 సార్లు చేసేసరికల్లా ఈ మోల్స్, ఎటువంటి మోల్స్ అయినా కూడా ఈ రోజుల్లో తీసేయచ్చు.
సో చూశారు కదండి, ఇది వాళ్ళ మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.